బీసీ సామాజిక వర్గానికి చెందిన మైత్రి యాదయ్య వారి మిత్రమండలి సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సాయిలు యాదవ్ మరియు హన్వాడ మండల బీజేపీ అధ్యక్షులు గోపితో పాటు సుమారు ఐదు వందల మంది వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు మహబూబ్ నగర్ నగరంలోని క్రౌన్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర పశు సంవర్ధక, యువజన క్రీడలు, మత్స్యశాఖ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన, బీసీల ఆత్మ గౌరవం కోసం పనిచేసే పార్టీ అని, పేదల కోసం, మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని ఆయన అన్నారు. మైత్రి యాదయ్య మిత్రమండలి సభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. వీరి చేరిక వలన కాంగ్రెస్ పార్టీకి మరింత బలం పెరుగుతుంది అని అన్నారు. అనంతరం గౌరవ మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ అన్యాయాన్ని ఎదిరించి న్యాయం కోసం నిస్వార్థంగా పనిచేసిన వ్యక్తి మైత్రి యాదయ్య అని, ఇలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. రెండు బలమైన సామాజిక వర్గాలకు చెందిన నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడం శుభసూచకమని ఆయన చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన యాదయ్యకు ఇతర నాయకులకు సముచిత స్థానం ఉంటుంది అని ఆయన స్పష్టం చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చట్టపరంగా అన్నింటినీ అధిగమించి ఎన్నికలకు పోతే అది జీర్ణించుకోలేక కొందరు కోర్టుకు పోయారని, ఇది చాలా బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నేతృత్వంలో బీసీ మంత్రులు సుప్రీంకోర్టులో పోరాటం చేసిన రిజర్వేషన్ అమలు అయ్యేలా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని ఆయన పునరుద్ఘాటించారు. శ్రీమతి సోనియా గాంధీ గారు రెండు వేల నాలుగు ఎన్నికల కంటే ముందు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తామని మాట ఇచ్చారని, ఆ మాట ప్రకారం రెండు వేల పద్నాలుగులో పార్లమెంటులో బిల్లు పెట్టి అన్ని పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారని, తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ ప్రజలకు సోనియా గాంధీ అండగా నిలబడ్డారని ఆయన చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ద్వారా విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థ ఎన్నికల్లో అవకాశం కల్పించేందుకు అసెంబ్లీలో చర్చించి ఆర్డినెన్స్ను తెచ్చి జీవో జారీ చేసిందని ఆయన గుర్తు చేశారు. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి కృతనిశ్చయంతో ఉన్నామని ఆయన స్పష్టం చేశారు.
మా యాదయ్య విషయం నాకు కొంత కొంతనే తెలిసిండే, కానీ అదేమో సినిమా డైలాగ్ ఏమంటారు, జనతా గ్యారేజ్. వాస్తవంగా సామాజిక స్పృహ ఉండాలి. ఆ స్పృహ ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే అయితేనే సేవ చేస్తా, లేకుంటే మంత్రి అయితేనే చేస్తా, ఏ చైర్మన్ పదవి వస్తేనే చేస్తా అనే ఆలోచన కాకుండా నేను మనిషి అయి పుట్టినా కాబట్టి చేస్తా అనేటువంటి ఆలోచన కలిగిన వ్యక్తి మా మైత్రి యాదన్న అని మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. చాలా విషయాలు మాట్లాడారు. అంతకంటే ముందు ఇంక మా ఇక్కడ విచ్చేసి మా పత్రికా మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రాజకీయంగా నేను గట్టిగా కావడానికి, ఎదగడానికి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఫ్లో లీడర్గా పనిచేస్తున్నప్పుడు మా సోదరులు ఇచ్చిన సహకారం చాలా పెద్దది కాబట్టి అది కూడా మర్చిపోనని తెలియజేస్తా ఉన్నా. అవకాశాల కోసం మనం వేచి చూడాలి. ఖచ్చితంగా అవకాశం కోసం వేచి చూస్తే పార్టీ అందలం ఎక్కిస్తుంది అనడానికి నిలువెత్తు నిదర్శనం ఒక కౌన్సిలర్ స్థాయికి ఎంచి పార్టీనే నమ్ముకొని పార్టీ సర్వం అనుకొని పనిచేసిన నాకు ఈరోజు అంచెలంచెలుగా సర్ప కౌన్సిలర్ అవకాశం ఇచ్చి, సర్పంచ్ అవకాశం ఇచ్చి, ఎంపీటీసీగా ఇచ్చి, ఎంపీగా చేసి, జెడ్పీటీసీగా ఇచ్చి, జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా ఇచ్చి, జిల్లా అధ్యక్షునికి ఇచ్చి, ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి పార్టీ తరఫు నుంచి గట్టిగా పోరాటం చేసి గెలిచి ఇప్పుడు మంత్రి అవకాశం కూడా ఇచ్చినటువంటి ఈ సందర్భం నా జీవితంలో మర్చిపోనని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇచ్చేస్తున్నటువంటి మా యాదయ్యన్న వాళ్ళతో పాటు వస్తున్న మిగతా అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, వారంబడి వస్తున్న మన సైన్యానికి కూడా స్వాగతం పలుకుతూ, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బీద బడుగు బలహీన వర్గాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ తాడిత పీడిత ప్రజల పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఆలోచన విధానం అంటే ఏంటంటే, అధికారంలో ఉన్నప్పుడు తన చుట్టూ ఉన్న నలుగురు తెల్లబడలు వేసుకున్న వాళ్ళ గురించి కాదు ఆలోచన చేసేది. సంక్షేమ పథకం కోసం ఏదైతే స్కీమ్ తీసుకొస్తే లైన్లో నిలబడ్డానికి ఆఖరోనికి కూడా ఆ స్కీమ్ అందజేయాలని ఆలోచన కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని మా యాదయ్యన్న వాళ్ళ టీం అంతా కూడా అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ కోసం ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినందుకు నేను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నా. మీరు ఒక విషయం గుర్తు చేసుకోవాలి, ఎండ తరగని కుటుంబం, ఎండ కూడా తగిలేకుండా గాంధీ కుటుంబానికి, అటువంటి ఎండ తరగని కుటుంబంలో రాహుల్ గాంధీ గారు కన్యాకుమారికి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఇదే మన పాలమూరు రోడ్ల గుండా వెళ్తున్నప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇంకా వెనుకబడ్డ జాతులల్లో చాలా మంది చట్టసభలు కానీ, పార్లమెంట్ కానీ, అసెంబ్లీ కానీ కడప దొక్కని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ లెక్క కట్టాలా, వాళ్ళ లెక్కలు తీయాలా, ఆ లెక్కలు తీసి వారెంతో వారికి అంతా ఖచ్చితంగా విద్య ఉద్యోగాల్లో ఆర్థికంగా ఆర్థికంగా ఒకటే కాదు, ఖచ్చితంగా రాజకీయంగా కూడా వాళ్ళకు ఒక స్థానాన్ని ఇవ్వాలనే ఆలోచన. ఇది చిన్న ఆలోచన కాదు. ఈరోజు భారతదేశం అంతా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఊకే రాలే. రాహుల్ గాంధీ గారు ఆయన బీసీ కాదు. ఆ రాహుల్ గాంధీ గారి ఆలోచన అసెంబ్లీలో బిల్లు పాస్ చేద్దామనుకున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి మన ప్రియతమ ముఖ్యమంత్రి బీసీ కాదు. ఆయన బీసీ కాదు, మరి ఈయన బీసీ కాదు. బీసీ కాకున్నా కూడా బీసీల పట్ల ఒక ఆలోచన, వెనుకబడ్డ జాతుల పట్ల ఆలోచన, ఈ ఆలోచన బలంగా ఉంది కాబట్టే మనకు లెక్క కట్టి ఇప్పటిదాకా మనకు లెక్కలు తెలియవు, ఊక అనుకుంటాం. జనరల్గా పాలమూరు జిల్లా అంటే ముదిరాజులు ఎక్కువ ఉంటారు అనుకుంటాం, తర్వాత యాదవులు, కురుమలు, ఎస్సీలు ఇట్లా అనుకుంటా ఉంటాం. కానీ స్టాటిస్టికల్గా మనం ఎంత ఉన్నాం మనకి ఇప్పటిదాకా లెక్క తెలియదు. కానీ ఈసారి అసెంబ్లీలో ఎవరు ధైర్యం చేయలే, ఎవరు సాహసం చేయలే. అటువంటి సాహసాన్ని చేసి ఖచ్చితంగా ఎవరు ఎంత ఉన్నారో వారికంతా ఇస్తామని రాహుల్ గాంధీ గారి ఆలోచన. ఇస్ దేశ్ మే జిన్కి జితని ఆబాదీ హై ఉన్కో ఉతనా హిస్సేదారీ మిల్నా చాహియే అనే ఒక సంకల్పంతో తీసుకున్నటువంటి ఒక ప్రణాళికను ఈ రాష్ట్రం అధికారం కాంగ్రెస్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుల గణన చేసి అంపారికల్ డాటాతోన ఏ డాటా ప్రకారం అయితే రిజర్వేషన్ ప్రక్రియ కొనసాగుతుందో చట్టసభల్లో ఆమోదిస్తా ఆమోదించి పంపించిన తర్వాత న్యాయపరంగా చిక్కులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో అంపారికల్ డాటాతో లక్ష మంది ఎంప్లాయీస్ని డ్యూటీలో పెట్టి నూట యాభై ఇండ్ల ఒక యూనిట్గా చేసి ఖచ్చితంగా మన కుల గణన చేసి ఆ కులగణన ప్రకారంగా ఎవరెంతరో ఉందని చెప్పి ఆ సబ్జెక్ట్ని డొమైన్లో పెట్టి ఆ ప్రకారంగా జీవో ఇష్యూ చేసి ఎలక్షన్స్కి పోతున్న సందర్భంలో ఈరోజు తెలియక చాలామంది యువకులు ఆలోచన చేయాలి ఈ విషయాన్ని. చాలామంది యువకులు ఆలోచన చేయటంలే. ఇంత పెద్ద ఒక ప్రపంచం సృష్టించినాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాం. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మేము యాభై శాతం క్యాప్ తీయము, మాకు యాభై శాతం లోపట్టే ఎలక్షన్ చేసుకుంటామంటే ఆనాడు బీసీలకు వచ్చింది ఎంత? ఇరవై మూడు శాతం మాత్రమే. కానీ ఈసారి క్యాప్ ఓపెన్ చేయండి, తమిళనాడు తరహాలో మాకు కూడా అవకాశం ఇవ్వండి, సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, వారికి బిల్లులు పంపించడం జరిగింది. ఆనాడు జయలలిత గారు తన అసెంబ్లీలో బిల్లులు పాస్ చేసుకొని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ అధికారంలో కాంగ్రెస్ పార్టీ దగ్గర మా ఈ విషయాన్ని తీసుకుపోతే ఖచ్చితంగా మీరు కులగణ ప్రకారం చేసినటువంటి ఈ విషయాన్ని మేము ఆమోదిస్తామని షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చిన ఘనత పివి నరసింహరావు గారిది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మరవద్దని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇది మనందరికీ తెలియాలా, ప్రభుత్వం ఏం చేస్తా ఉంది తెలియాలా. ఆ రోజులు పోయినాయి. ఎవరో చెప్తే వింటాం, ఎవరో ఓటేయమంటే ఓటేస్తాం. ఈ రోజు రోజులు మారినాయి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న నేను కోర్టులో ఉన్నప్పుడు దాదాపు నేను అనుకుంటే రెండు మూడు వేల ఫోన్లు మాట్లాడినా, అనా నీవు నిక్కాసుగా నిలబడ్డావు, నలభై రెండు శాతం కోసం కొట్లాడుతున్నావు, నువ్వు గవర్నమెంట్లో మంత్రిగా ఉండి కూడా ఫార్టీ టూ పర్సెంట్ కోసం నువ్వు గట్టిగా అడుగుతున్నావన్నా. ఈ గట్టిగా అడగడం ఈ చట్టబద్ధత అయినప్పుడు మాత్రమే వెనుకబడ్డ జాతులకు ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుందని అని చెప్పేసి ఎవరిది ఇబ్బంది పెట్టడంలే, ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఇబ్బంది పెట్టడంలే. వాళ్ళకు కూడా చెప్పాం, రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారంగా మీకు ఇచ్చారు, రెండు వేల ఇరవై నాలుగు ప్రకారంగా మీది కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది.
ఈరోజు సంక్షేమ పథకాల గురించి ఆలోచన చేసిన, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఆలోచన చేసిన, ప్రతి ఒక్క మహిళా సోదరిమణి బస్సులో ఫ్రీగా వెళుతున్న సందర్భం చూసినా, లేదా ఐదు రెండు వందల యూనిట్ల కరెంటు ఈరోజు ఫ్రీగా ఇచ్చిన, లేక ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చిన, సంక్షేమ పథకాల ప్రకారంగా పిల్లలకు మెస్ ఛార్జ్ కానీ డైట్ ఛార్జ్ కానీ పెంచడం జరిగిన ఏ పథకం తీసుకున్నా కూడా పేద బీద బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలు రెక్కాడితే గాని డొక్కాడని జీవుల కోసం ప్రయత్నం చేసే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది గట్టిగా చెప్తా కాంగ్రెస్ పార్టీ అన్న మాట మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు విద్యా ఉద్యోగాలలో అలాగే లోకల్ బాడీస్లో వారికి రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగా అన్ని రకాల అడ్డంకులను కూడా అధిగమించుకుంటూ శాసనసభలో చట్టం చేసి గవర్నర్ గారికి పంపించినాం, ఆర్డినెన్స్ రూపకంలో తీసుకొచ్చినాం, అలాగే జీవో కూడా జారీ చేసినాం. పంచాయతీలకు ఎన్నికలకు పోదామని చెప్పి పూర్తిగా ఉన్న అవకాశాలన్నింటినీ వినియోగించుకొని కార్యక్రమానికి సిద్ధమైనాం. దురదృష్టవశాత్తు మనకు హైకోర్టులో ఒక ఆటంకం ఏర్పడ్డది. అయినా సరే దాన్ని అధిగమించాలి అని చెప్పి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడానికి నిర్ణయం తీసుకున్నాం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, అలాగే మనకున్న మంత్రివర్గం ముఖ్యంగా బీసీ నాయకులందరూ కూడా దాని మీద చిత్తశుద్ధితోటి పనిచేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ముందుకు పోతూ ఉంది. మీ అందరికీ కూడా ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఇక్కడ బీసీ సంఘాల నుంచి వచ్చిన నాయకులు పెద్దలు కూడా ఉన్నారు. ఆ రోజు మొట్టమొదటిగా తెలంగాణ రావాలి అని చెప్పి నలభై రెండు మంది కాంగ్రెస్ శాసనసభ్యులు ఢిల్లీకి పోయినరు. అప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ఉండే. తెలంగాణ ఎట్లొస్తుంది, ఇచ్చేది ఉంటే బీజేపీ ఇస్తుండే కదా, ఇయ్యలేదు, ఎట్లొస్తుంది, మనం కేంద్రంలో లేం కదా అన్నా లేదు, పోరాటం అంటూ మొదలు పెడితే ఖచ్చితంగా మనకు అనుకూలమైన ప్రభుత్వాలు వచ్చినప్పుడు సాధించుకోవచ్చు అన్న ఆలోచనతోటి ఆ రోజు నలభై రెండు మంది శాసనసభ్యులు ఢిల్లీకి పోయినరు. మన గౌరవ మంది శాసనసభ్యులు అప్పుడు ఉండే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, భవిష్యత్తులో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి. ఆ తర్వాత సోనియా గాంధీ గారు కూడా రెండు వేల నాలుగు ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ తెలంగాణ ఇస్తుంది, తెలంగాణ ప్రజల ఆకాంక్షను మేము అర్థం చేసుకుంటున్నామని చెప్పి ఒక మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన తర్వాత ఆ మాటకు కట్టుబడి రెండు వేల పద్నాలుగులో పార్లమెంటు ద్వారా బిల్లును పాస్ చేయించి మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాము అంటే దానికి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటనే కారణమన్న విషయం ఇక్కడ ఉన్న బీసీ నాయకులు సోదరులందరూ కూడా గమనించాలి.
ఆ రోజు సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు, ఎన్ని ఒడుగుదుడుకులైనా ఇతర పార్టీలను కూడా ఒప్పించుకొని ఆ రోజు ఉద్యమకారులందరినీ కూడా ఏకం చేసి తెలంగాణ రాష్ట్రం సాధనలో సోనియా గాంధీ గారు నిలబడ్డారు మనకు అండగా. మళ్ళీ ఈరోజు నలభై రెండు శాతం బీసీ వర్గాలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలన్న మాట రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో మల్లికార్జున్ ఖర్గే గారి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకున్నప్పుడు, మాట ఇచ్చినప్పుడు మాట తప్పకుండా నిలబడే తత్వం కాంగ్రెస్ పార్టీ. ఆ మాటకు అనుగుణంగానే చట్టంలో ఉన్న వెసులుబాట్లను తీసుకొని ఎన్ని అవరోధాలు ఉన్నా ఒక్కొక్కటిగా దాన్ని ఓవర్కమ్ చేస్తూ ఈరోజు ఒక నిర్ణయాత్మకమైన స్థితికి మనం చేరుకున్నాం. ఇంకా కొన్ని అవరోధాలు ఉన్నాయి చట్టపరంగా, న్యాయపరంగా, కానీ వాటన్నిటిని కూడా అధిగమించడానికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన మంత్రులు శ్రీహరి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మిగతా పెద్దలందరూ కూడా ఒక కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. ఆ బాటలో ముందుకు సాగుతూ ఉన్నారు. దేశం మొత్తం కూడా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి అనుకూలంగా వాళ్ళ మనసులు కూడా మారడానికి, వాళ్ళ నిర్ణయం తీసుకోవడానికి యాత్రలు చేస్తూ ఉన్నారు. వివిధ రాష్ట్రాల్లో ఈ అంశం గురించి చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చ జరగడానికి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తీసుకుంటున్న నిర్ణయాలు కారణం. వాళ్ళు సగం సగం తెలియని వాళ్ళు అయిపోయింది ఇంకా రాదు, ఇక వచ్చేది లేదు అంటారు. తప్పు. ప్రతి దానికి కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెట్టుకుంటే అది రేపే సత్ఫలితాలు వస్తాయన్న రాజకీయ క్షేత్రంలో రేపే రిజల్ట్ ఆశించడం కష్టమవుతుంది. సుదీర్ఘకాలం పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది. ఇక్కడ ఎన్నో అడ్డంకులు ఉంటాయి. వాటన్నిటిని అధిగమించడానికి చిత్తశుద్ధితోటి మనం ముందుకు పోతే మనం అనుకున్న లక్ష్యం సాధిస్తాం. అందుకే ఈరోజు మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ పెద్దలు అలాగే ముఖ్యమంత్రి గారు కూడా మాట ఇచ్చింది. ఎన్ని అవరోధాలు ఉన్నా వాటన్నింటినీ కూడా అధిగమించి నలభై రెండు శాతం రిజర్వేషన్ను సాధించి తీరుతామన్న మాట, దానికి ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. ముఖ్యంగా యాదయ్య గారి గురించి మనం చెప్పుకోవాలి. వారు గతంలో ఏ పార్టీలో కూడా లేరు. వారు వామపక్ష భావాలకు చెందిన వారు. సమాజానికి మేలు చేయాలి, సమాజంలో నోరు లేని వాళ్లకు, వాయిస్ లేని వాళ్లకు, గొంతు లేని వాళ్లకు గొంతుక ఇయ్యాలి, ధైర్యంగా నిలబడాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న వ్యక్తి. అందుకు గత ప్రభుత్వంలో ఉన్న పోలీసు వ్యవస్థ కావచ్చు, అప్పుడున్న రాజకీయ ప్రతినిధులు కావచ్చు, వాళ్ళు హరాస్మెంట్ చేస్తూ ఉంటే ఆ బాధితుల పక్షాన నిలబడి గొంతెత్తిన పాపానికి జైలుకు కూడా పోయి వచ్చినవారు. అయినా కూడా భయపడలే, బెదరలే. ఖచ్చితంగా అన్యాయాన్ని ఎదుర్కొంటాం, అన్యాయానికి గురైన వ్యక్తులకు అండగా నిలుస్తామని చెప్పి వారు నిలబడ్డారు. అదే వారికి గుర్తింపును, గౌరవాన్ని తెచ్చిపెట్టింది. కాంగ్రెస్ ఎలక్షన్ సమయంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా, అభ్యర్థిగా ఉన్న నాకు మద్దతుగా వారు ధైర్యంగా ముందుకు వచ్చి చాలా కార్యక్రమాలు చేసిండ్రు. గెలుపుకు చాలా కృషి చేసిండ్రు. ఎంతో మందిలాగా ఏమీ ఆశించకుండా కాంగ్రెస్ పార్టీ గెలవాలి ఇక్కడ అని చెప్పి కోరుకొని పనిచేసిండ్రు. అలాగే సాయిల్ గారు ఎన్నో సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నారు. యాదవ సమాజంలో గౌరవ ప్రతిష్టలు అందుకున్న వ్యక్తి, అన్ని కార్యక్రమాల్లో సేవా కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తి. వారు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఉన్నారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే గోపి గారు భారతీయ జనతా పార్టీలో హన్వాడలో బాధ్యతలో ఉన్నారు. వారు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వస్తూ ఉన్నారు. వారిని సాదరంగా స్వాగతిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా జరుగుతాయి, మనం అనుకున్న ప్రకారంగానే జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. అందరూ ఏకతాటి మీద నడవాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అందరికీ కూడా ప్రజల్లో వివరించాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. కొత్తగా వచ్చి మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ గౌరవానికి ఎక్కడ కూడా లోటు కలగదు. మీకు సముచిత స్థానం పార్టీలో ఉంటుంది. మీ కార్యదీక్షతను బట్టి, కార్యక్షేత్రంలో మీరు చేసే పనిని బట్టి మీకు బాధ్యతలు కూడా అప్పజెప్పబడతాయి. అందరం కూడా కలిసికట్టుగా పార్టీ బలోపేతానికి మనం కృషి చేసుకుందాం. ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఇంటర్నల్గా చర్చ చేసుకునే వెసులుబాటు కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. ఇది ఒక ప్రజాస్వామిక బద్ధమైన పార్టీ. అభిప్రాయాలను, అందరి అభిప్రాయాలను తీసుకునే పార్టీ, అందరి అభిప్రాయాలను గౌరవించే పార్టీ, చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని భావించే పార్టీ. ప్రతి నిర్ణయం వెనుక కూడా అధిష్టానం నుంచి వచ్చే వ్యక్తులు కావచ్చు, ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు కావచ్చు, కూర్చొని మాట్లాడుకొని ఒక అభిప్రాయానికి వస్తారు. కాబట్టి ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. ఎవరికి అప్పచెప్పిన బాధ్యత స్వేచ్ఛగా వారు చేసుకునే వెసులుబాటు ఈ కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా ఇస్తుంది. కాబట్టి అన్ని వర్గాల నుంచి, అన్ని సమాజం నుంచి, అన్ని సమాజాల నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి నాయకులు చేరుతా ఉన్నారు.
Audio Jungle.